హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం టమోటా పల్లీ పచ్చడి చేసుకుందాము. ఫస్ట్ ఒక బాండీ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. దీంట్లో టమోటా ముక్కల్ని కట్ చేసుకొని వేసేసుకున్నానండి. పెద్దవే కట్ చేసేసుకోవచ్చు, తొందరగా మగ్గిపోతాయి టమోటా అనేది. అందులో మన పచ్చడి కాబట్టి ఇబ్బంది లేదు. దీంట్లో ఒక పది పచ్చిమిరపకాయల దాకా వేసుకోండి. దీంట్లోనే కొంచెం చింతపండు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుందాము. సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది కాబట్టి కొంచెం ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకోండి. దీని మీద మూత పెట్టేసేసుకొని మగ్గిచ్చేసుకుందాము. మధ్య మధ్యలో టమోటాని కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకుందాము. ఆల్మోస్ట్ మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం జీలకర్ర, అలాగే నాలుగు రెబ్బల చిన్నులపాయలు వేసుకొని కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. టమోటా ముక్కలు చల్లారే లోపల మనం శనక్కాయ పప్పులు వేయించుకుందాము. బాండీలో శనక్కాయ పప్పులు వేసుకొని వేయించుకుంటున్నానండి. నూనె ఏమి వేయలేదు, ఒట్టిగానే ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇది చల్లారిపోయిందండి. ఇప్పుడు దీన్ని జార్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి రెండు గంటల శనక్కాయ పప్పులు వేసుకుంటున్నాను. సరిపోతాయి రెండు గంటలు. ఇప్పుడు దీన్ని చక్కగా మెత్తటి పేస్ట్గా గ్రైండ్ చేసేసుకున్నాను. దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. దీనికి ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. తాలింపు వేసుకుంటే పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది కదా. తాలింపు వేసుకోవటానికి చిన్న బాండీ పెట్టేసుకొని దాంట్లో రెండు చెంచాల ఆయిల్ వేసుకున్నానండి. తాలింపు పప్పులన్నీ వేసేసుకుంటున్నాను. పచ్చిపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరప ఇవన్నీ వేసేసుకొని వేయించుకోవాలి. ఇలా తాలింపు వేగిపోయిన తర్వాత దీన్ని చట్నీలోకి వేసేసుకుందామండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే టమోటా పచ్చడి రెడీ అయిపోయింది. ఈ టమోటా పచ్చడి వేడివేడి అన్నంలో తిన్నా బాగుంటుంది, చపాతీ, దోశ, ఇడ్లీ వీటన్నిటిలో కూడా చాలా బాగుంటుంది అనమాట.